ఉమ్మడి అనంతపురం జిల్లాలో చాలామంది రైతు సోదరులు అనేక రకాల పంటలు సాగు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు జిల్లా కూడా విభజించబడింది. పుట్టపర్తి కేంద్రంగా శ్రీ సత్యసాయి జిల్లా ఏర్పడింది. అలాగే మండలాలు కూడా విభజించబడ్డాయి. 63 మండలాల్లో 32 మండలాలు శ్రీ సత్యసాయి జిల్లా కేంద్రంగా ఉండే పుట్టపర్తికి, అలాగే 31 మండలాలు అనంతపురం జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండే ఈ కేంద్రానికి కూడా కేటాయించబడ్డాయి. ఈ తాడిపత్రి ప్రాంతం విషయానికి వచ్చినప్పుడు తాడిపత్రి, ఎల్లనూరు, పుట్లూరు, పెద్దవడుగూరు, పెద్దపప్పూరు, యాడికి ఈ మండలాల్లో చాలామంది రైతు సోదరులు వారికి తగ్గట్లుగానే పంటలు సాగు చేస్తూ ఉన్నారు. ఇంకోటి ఏమంటే ఈ ఏరియాల్లో నల్లరేగడి, అలాగే ఎర్ర నేలలు, మిగతా నేలలు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. చాలామంది రైతు సోదరులు ఏం చేస్తున్నారంటే ఈ ఉద్యాన పంటల వైపు ఎక్కువగా మొగ్గు చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే దీర్ఘకాలంలో ఆ ఉద్యాన పంటలు ఎక్కువ ఆదాయాన్ని ఇస్తాయి, అలాగే ముందుకి బాగా పండుతాయి. దానివల్ల వారి యొక్క జీవన విధానాన్ని అలాగే వారు పెట్టుబడి పెట్టే మార్గాన్ని కూడా ఎంచుకోవడం అనే ఉద్దేశంతో చాలామంది ఈ ఉద్యాన పంటలు సాగు చేస్తున్నారు. ఎస్పెషల్లీ మనము ఈ తాడిపత్రి ప్రాంతం విషయంలో ఈ మండలాల్లో చూసుకుంటే ఎలనూరు, పుట్లూరు ఇక్కడ చీనీతో పాటుగా అరటి పంట ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. అలా అరటి పంటను సాగు చేసి సక్సెస్ అయిన ఓ అభ్యుదయ రైతు శ్రీ బి రామేశ్వర రెడ్డి గారు. వారిది యల్లనూరు మండలం వెన్నపూసపల్లి గ్రామము. మరి వారిని ఆకాశవాణి కేంద్రానికి ఆహ్వానించాము. వారు రావడం జరిగింది. వారి మాటల్లోనే వారి యొక్క వ్యవసాయ అనుభవాల్ని మనకు తెలియజేస్తారు. నమస్కారం అండి బి రామేశ్వరరెడ్డి గారు.
నమస్కారం సార్.
రామేశ్వరరెడ్డి గారు, ఇప్పుడు ప్రస్తుతం మీ వయసు ఎంత?
నా వయసు 51 సార్.
51 సంవత్సరాలు. మీరు వ్యవసాయ రంగంలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది?
22 సంవత్సరాలు అవుతుంది సార్.
22 సంవత్సరాలు అయింది. అంటే దాదాపు సగము వయసు అంతా వ్యవసాయ రంగంలోనే ఉన్నారు.
వయసు వ్యవసాయం.
అంటే ఏమన్నా చదువుకున్నారా?
10th వరకు చదివాను సార్.
సరేనండి, మీకు ఎన్ని ఎకరాలు ఉంది పొలము?
మాకు 60 ఎకరాలు ఉన్నాయి సార్.
60 ఎకరాలు. అంటే 60 ఎకరాలు ఒకే చోటన వేరు వేరే దగ్గర?
వేరు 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 ఉన్నాయి సార్.
వేరు వేరే దగ్గర 60 ఎకరాలు ఉంది. అంటే మీరు ఎంతమంది కుటుంబము?
మేము ఇద్దరం సార్.
అన్నదమ్ములు ఇద్దరు. ఇప్పుడు మీరు వ్యవసాయం చేస్తున్నారు, మీ తమ్ముడు అంటే వేరే దేశాల్లో ఉండి జాబ్ చేస్తున్నాడు.
మా తమ్ముడు యూకేలో ఉంటాడు సార్, జాబ్ చేస్తు.
మీరే మొత్తం వ్యవసాయం చూసుకుంటున్నారు.
నేను, నాకు తోడు మా నాన్న
మీ నాన్నగారు కూడా మీకు తోడుగా ఉన్నారు.
ఉన్నారు
అంటే ఇప్పుడు మీరు వ్యవసాయంలోకి వచ్చి మీ నాన్నగారికి తోడయ్యారు. ఇప్పుడు ఆయన మీకు కూడా అట్లాగే ఆయన యొక్క అనుభవాల్ని మీరు తీసుకొని చేస్తూ ఉన్నారు.
చేస్తున్నారు సార్.
సరే రామేశ్వర రెడ్డి గారు, ఏదైతే 60 ఎకరాల పొలం ఉందో మీకు అక్కడక్కడ ఉంది, మరి 60 ఎకరాలకు సంబంధించి నీటి ఆధారం ఎన్ని ఎకరాలకు ఉంది?
దగ్గర దగ్గర 40 ఎకరాలు ఉన్నాయి సార్.
40 ఎకరాలకు నీటి ఆధారం, ఇంక 20 ఎకరాలు వర్షం వస్తే పండేది.
నీటి ఆధారం ఉంది.
మరి వర్షం వస్తే పండే దాంట్లో ఏమేమి వేస్తుంటారు మామూలుగా?
మామూలు ఎక్కువ ఇంతకుముందు చెనిక్కాయ వేస్తానేమో, ఈ మధ్యకాలంలో పప్పు శనగ వేస్తాను సార్.
అంటే శనగ అంటే వేరుశనగ.
వేరుశనగ వేస్తాంటిమి, ఈ మధ్య పప్పు శనగ వేస్తాను సార్.
అంటే మీవన్నీ నల్లరేగడి నేలలా?
నల్లరేగడి నేలలు, ఎర్ర నేలలు తక్కువ సార్ ఉండేది.
ఎర్ర నేలలు తక్కువ. సరే రామేశ్వర రెడ్డి గారు, ఇంతకుముందు వేరుశనగ వేసేవాళ్ళు, ఇప్పుడు యూజువల్గా పప్పు శనగ వేస్తున్నారు కదా. మరి 40 ఎకరాలు నీటి ఆధారం ఉంది మీకు, అంటే వేరే వేరే చోట్ల.
అవును సార్.
దాంట్లో ఏమేమి పంటలు సాగు చేసేవారు?
పప్పు శనగ కొంత చెనిక్కాయ వేస్తాంటిమి. ఈ మధ్య 2018 వరకు వేసాము, ఈ మధ్య తగ్గించాం సార్. ముందు వేస్తాంటిమి, అది కానీ కదిరి నుంచి తీసుకొచ్చి వాళ్ళకి కానీ సీడ్ బైబ్యాక్ ఇస్తాంటిమి బెంగాల్ పరిశోధన స్థానం నుంచి.
అంటే కదిరి వ్యవసాయ పరిశోధన స్థానం.
ఇంకా పప్పు శనగ సార్ నంద్యాల నుంచి వెరైటీ సంవత్సరానికి కొత్త వెరైటీస్ 2-3 రకాలు వేస్తూనే ఉంటాను. కాబోలు రకాలుగానే వేసాను సార్.
పప్పు శనగ అంటే పప్పు శనగ బాగా పండించారు మీరు, చాలా రకాలు.
బాగా పండించాను సార్.
అంటే మీరు ఈ కొత్త కొత్త రకాలు పండించారు కదా రామేశ్వర రెడ్డి గారు, అంటే మీకు అంటే కుతూహలమా లేకపోతే ఏ విధంగాని అంటే పండించాలనే కోరిక?
కోరికే సార్ పండించాను.
ఎందుకంటే కొత్త పంటలు పండించి కొద్దిగా
కొత్త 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 రకాలు ఉంటే కన్నా వేయాలా కొత్త పంట అని మామూలుగా మన యూనివర్సిటీ నుంచి, అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి తెప్పించుకొని కొత్త వంగడాలు అంటే ట్రయల్ కిట్లలో కేజీ, 2 కేజీలు, 5 కేజీలు ఇట్లా తెప్పించుకొని దాన్ని తీసుకొని డెవలప్ చేసి మిగతా రైతులకు పరిచయం చేయాలా అనేది మనది సార్. అట్లా
మీ కోరిక. ఎందుకంటే మీరు ఇంకా యంగ్ కాబట్టి, అంటే మీరు
మనం సక్సెస్ అయినాక మిగతా రైతులకు చెప్పి మిగతా రైతులకు కానీ ఏపిస్తా సార్.
ఏపించారు, అట్లా చేశారు పప్పు శనగకు సంబంధించి ఇదంతా.
చేసాం.
ఇప్పుడు ఏదైతే మీరు నీటి ఆధారం కింద చీని, అరటి ఇవన్నీ చేశారా?
చేసాం సార్. అరటి
అరటి పంట ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
నాకు వచ్చేసి 5 సంవత్సరాల నుంచి ఉంది సార్.
5 సంవత్సరాలు. ఎన్ని ఎకరాల్లో చేశారు?
ఈ సంవత్సరం వచ్చేసి ఒక 8 ఎకరాలు వేసాను. లాస్ట్ ఇయర్ ఒక 6 ఎకరాలు వేసాను. అంతకుముందు 3 ఎకరాలు వేసాను సార్.
అంటే దాదాపుగా ఒక 20 ఎకరాల్లో చేశారు. అంటే అరటి సాగు అనుభవం బాగుంది మీకు.
బాగుంది సార్ ఈ మధ్య.
అంటే మీరు చీనీ సాగు చేస్తున్నారు, పప్పు శనగ చేస్తున్నారు, ఇంకా మిగతా పంటలు కూడా. అంటే మేము కూడా మీ ఊరికి వచ్చి చూసాం మీ పొలాలన్నీ. మీరు మొక్కజొన్న, మీ తండ్రి గారు కూడా అంతా సాగు చేశారు కదా. ఇంకోటి ఏమంటే మీరు ఒక పెద్ద కుంట తీసుకొని దాంట్లో నీటిని వదులుకొని చేపలు పెంచుతున్నారు. అది కూడా మేము చూసాం, మీ ఊరికి వచ్చిన తర్వాత చూసాం.
చేప అవును సార్.
అంటే ఆ ఆలోచన ఎలా వచ్చింది మీకు?
ఒక ఎకరా ఉన్నది సార్ మామూలుగా. అప్పుడు మా బెలుకు అనేది పొలాలు తోడుకున్నాము.
ఓ ఎకరా
పొలాలకు దగ్గర దగ్గర ఒక 40 ఫీట్స్ గుంతపడింది. ఒక ఎకరా మొత్తం దగ్గర దగ్గర ఒక తూరి నిండితే 50 ఎకరాలకి అవుతుంది. ఇంకా దాంతో మనకు అదనపు ఆదాయం కోసం కొన్ని చేపలు తీసుకొచ్చి పెంచుతున్నాం సార్.
చేప పిల్లల్ని దాంట్లో పెంచుతున్నారు.
దాంతో కానీ
ఇప్పుడు చేపలు పెంచుతున్నారు కదా, చిన్న పిల్లల్ని తీసుకొచ్చి వేసేస్తారు, దానికి ఫీడింగ్ అంతా వేస్తూ ఉంటారా?
తక్కువగానే వేస్తూ ఉంటాం సార్. మామూలుగా అవి అంతగా న్యాచురల్గానే పెరుగుతున్నాయి సార్.
న్యాచురల్గానే పెరుగుతాయి. అంటే న్యాచురల్గా పెరిగినప్పుడు అవి ఎన్ని కేజీల తర్వాత మీరు పట్టి బయటికి ఇడుస్తారు?
మేము వచ్చేసి ఒక 2 కేజీలు, కేజీన్నర, 2 కేజీల నుంచి అట్లా సార్.
పెంచుతారు. తర్వాత ఇంకా మామూలు అంటే వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు, ఎందుకంటే చుట్టుపక్కల పల్లెల వాళ్ళు.
సార్ అట్లా తీసుకెళ్తారు. పల్లె
సరేనండి, ఇప్పుడు అరటి పెంచుతున్నారు కదా, అప్పటికే చీని ఉన్నిందే?
చీని అంటే దాదాపు నేను పుట్టక ముందు నుంచి వేస్తున్నాడు సార్, మా అబ్బా కాలం నుంచి.
అంటే మీ తాతగారు మీ నాన్నగారు అదే.
ఆయిల్ కవలి దగ్గర నుంచి స్టార్ట్ చేసినప్పుడే వేసినాడు సార్ ఆయిల్ ఇంజన్లు కవలి.
కపిలు కపిలు తోలేటప్పటి నుంచి చీనీ ఉంది మీ పొలాల్లో.
కపిల్ ఉన్నాయి పొలాల్లో ఉన్నాయి సార్. మేము వేసాను అదే కంటిన్యూ ఏదైనా సార్, అంటే పెంచుకుంటూ పోతున్నాం.
మీరు వచ్చిన తర్వాత కొత్త చెట్లు వేసుకున్నారా?
అప్పుడు 3 ఎకరాలు ఉండేది, ఇప్పుడు 20 ఎకరాలకు వచ్చినాం చీనీని పెంచుతున్నాం.
అట్లా పెంచుతూ ఉన్నారు.
ఈ మధ్య చీనీ కొద్దిగా గిట్టుబాటు కావడం లేదని కొంత అరటికి పోతున్నాం సార్. అరటి 1 ఇయర్ క్రాపే వస్తుంది, పంట వస్తుంది, మంచిగా బాగా ఉన్నది, ఎక్స్పోర్ట్ ఉన్నది. ఈ మధ్య అరటికి వెళ్ళాం.
ఆ ఉద్దేశంతో అరటికి వెళ్ళారు. ఇప్పుడు అరటి పిలకలను ఎక్కడ తెచ్చుకున్నారు? ఏ రకం తెచ్చుకున్నారు?
మేము వచ్చేసి G9 రకం సార్. ఒకటి జైబ్లాస్ అనేది ఒకటి తీసుకున్నాం బెంగళూరు నుంచి లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం వచ్చేసి ఆగ్రోవిట్ అని తీసుకున్నాను సార్.
ఇప్పుడు పోయిన సంవత్సరం వేరే రకం తీసుకున్నారు కదా, ఈ సంవత్సరం మరి మార్చారు మీరు, అంటే ఎందుకంటారు?
అవును సార్. అవి వచ్చేసి ఎక్కువ చీపులు వస్తున్నాయి సార్. అంటే గెలలు ఎక్కువ మామూలుగా చీపులు వస్తున్నాయి. దానికి మనం లెంతులు తక్కువ వచ్చి కంపెనీ వాడు అంత ఎంకరేజ్ చేయడం లేదు. ఇవి వచ్చేసి 8-9 చీపుల కన్నా ఉండడం లే. కంపెనీ వాళ్ళు లెంతులు బాగా వస్తాయి, కంపెనీ వాళ్ళు ఎక్కువ లైక్ చేస్తున్నారు. ఎక్స్పోర్ట్కు డిసెంబర్ 15 నుంచి ఫిబ్రవరి 15 వరకు ఆ టైంలో ఎక్కువ వస్తారు సార్. ఎక్స్పోర్ట్ ఉంటుంది కాబట్టి మంచిగా రేటు ఉంటుంది ఆ టైంలో.
కాబట్టి ఇది ప్రిఫర్ చేశారు మీరు.
ప్రిపేర్ చేశాను.
ఇంతకుముందు తెచ్చుకున్నప్పుడు మీకు మొక్క ఎంత పడింది? ప్రస్తుతము మీరు సాగు చేసే కంపెనీ మొక్క ఎంత పడింది?
అప్పుడు లాస్ట్ ఇయర్ 12 రూపాయలు పడినది, ఈ సంవత్సరం 14 రూపాయలు పడింది సార్.
అంటే పెరిగింది. సరే రామేశ్వర రెడ్డి గారు, ఇప్పుడు ఒకసారి మొక్క తీసుకొని వచ్చి వెంటనే నాటేయాలన్నా కొన్ని రోజులు పెట్టుకోవాలన్నా?
పెరిగింది సార్. లేదు సార్, మన వాతావరణానికి సెట్ అయ్యేటట్టు ఎండ నీడ తగిలేటట్టు పెట్టుకొని ఒక 15 రోజులు. వాళ్ళు వచ్చేది 8 ఇంచులు అట్లా వస్తుంది సార్, 8 నుంచి 12 ఇంచుల వరకు. మనం ఒక 5 ఇంచులు 6 ఇంచులు పెరుగుతుంది ఒక 15 రోజుల తర్వాత. తర్వాత వచ్చేసి ఎండలో మళ్ళా మన పొలంలో నాటేశారు.
అంటే గుంతలు తీసుకుని నాటుకోవడమా?
గుంతలు తీసి నాటి దానికి ఎండ తగలకోకుండా కొంత ఈతాకు అనేది పెట్టుకోవాలి సార్. ఈ మార్చిలో ఏప్రిల్ మే వరకు నాటుకునేవాళ్ళు. మిగతా టైంలో అయితే అవసరం లేదు, ఆ టైంలో అయితే కంపల్సరీ
అంటే ఇప్పుడు ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ పద్ధతి అనుసరించాల.
సార్
ఒకవేళ జూన్ జూలైలో నాటుకునే వాళ్ళకైతే అవసరం లేదు.
అవసరం లేదు. ఇది కానీ టెంపరేచర్ వచ్చేసి 40కి లోపు ఉంటే కన్నా బాగానే ఉంటుంది సార్ గ్రోత్. 40కి పైన ఉన్నప్పుడు ఆకు కొద్దిగా వడలిపోయేది, ఇటువంటి సమస్యలు ఉంటాయి.
వడలిపోయేది.
కొద్దిగా సాగు చెట్టు కానీ ఎక్కువ పడతాయి సార్ 40 పైన టెంపరేచర్ ఉంటే.
రామేశ్వర రెడ్డి గారు, ఇప్పుడు ఈత కొద్దిగా పెట్టుకోవాలని చెప్తున్నారు కదా, అంటే ప్రతి చెట్టుకి పెట్టుకోవాలనా?
ప్రతి దానికి పెట్టుకోవాల్సిందే సార్ మొత్తం.
దానికి
ఒక నెలన్నర నుంచి 2 నెలల వరకు పెట్టాలి, దాన్ని కాపాడుకోవాలి సార్.
అది సపరేట్ తెచ్చుకోవాలనా?
తెచ్చుకోవాల్సిందే సార్. ఒక్కొక్క వచ్చేసి 3 రూపాయలు పడుతుంది సార్ మనకు కత్తిరించే లోపు.
అంటే దానికి ఎంత కావాలో అంత.
2.5 ఒక పుల్ల వచ్చేసి 2.5 రూపాయి ప్లస్ మనం మళ్ళీ కటింగ్ చేసిన దానికి 3 రూపాయలు పడుతుంది. ఒక చెట్టుకు వస్తుంది, ఒక చెట్టుకు 3 రూపాయలు ఖర్చు వస్తుంది అదనంగా మళ్ళీ
అదనంగా అంటే 14 రూపాయలు చెట్టు కాకుండా మరి అదనంగా ఒక 3 రూపాయలు, మొత్తం 17-18 రూపాయలు అవుతుంది ఇట్లా చేసుకోవాలంటే.
3 రూపాయలు అవుతుంది సార్.
సరేనండి, అంటే డ్రిప్ అంతా ముందే వేసేసుకొని చేసుకోవాలనా?
చేసుకోవాల్సిందే సార్. డ్రిప్పు మామూలుగా అంటే మనం నాటక ముందు అంతా ఒక ఎప్పుడు మొక్కలు దిగినాక మనం డ్రిప్ వేసుకునే లోపు ఈ మొక్కలు పెరిగిపోతాయి సార్. 15 రోజులు 12 రోజులు అట్లా డ్రిప్ వేసుకొని నీళ్ళు 4-5 రోజులు వదిలిన తర్వాత మళ్ళీ నాటుకోవాలి.
నాటుకోవాలా. ఇప్పుడు నాటుకుంటారు. నాటుకున్న తర్వాత రైతు సోదరులకు పంట రావడానికి ఎంత సమయం పడుతుంది?
మొత్తం 10.5 నెలల సార్. మార్చ్ 11 నెలలు.
అంటే 11 నెలలు అనుకోండి.
మార్చిలో నాటితే కన్నా 11 నెలలు పడతాయి. ఏప్రిల్ నాటితే 10.5 నెలలు పడతాయి. మేలో నాటితే కన్నా 10 నెలలకే వస్తాయి సార్.
అంటే ఎందుకు ఈ డిఫరెన్సెస్
ఈ ఎండలకు కోలుకోలేవు సార్ చెట్టు, కొద్దిగా టైం ఎక్కువ తీసుకుంటుంది మార్చిలో పెడితే.
తీసుకుంటుంది?
ఈ ఏప్రిల్లో పెడితే కొద్దిగా అంటే ఒక మే జూన్కు ఎండలు తగ్గిపోతాయి సార్, తొందరగా తగ్గిపోతాయి కాబట్టి కొద్దిగా మేలు.
మేలు.
జూన్లో పెడితే 9.5 నెలలకే వస్తుంది సార్. ఇంకా కాకపోతే జూన్లో పెట్టిన వాళ్ళకి ఏంటంటే మైనస్ ఈ టైంలో అంటే
అట్లా అది 10 నెలలు అట్లా అవుతుంది కాబట్టి అప్పుడు ఎండ వచ్చేస్తుంది కాబట్టి
ఎండ వస్తుంది సార్. ఏప్రిల్లోకి వస్తే ఎండ గాలులు పడిపోవడం ఎక్కువ ఉంటాయి సార్ జూన్లో వేసే దానిలకు
ఎక్కువ ఉంటుంది. కాబట్టి కొద్దిగా ముందు 3 నెలలు ముందు వేసుకుంటే ఇక్కడ మనకి రాకపోయినా అక్కడ పంట బాగా వస్తుంది.
బాగా వస్తుంది.
సరేనండి. ఇప్పుడు పంట అంటే అరటి చెట్లు తీసుకొచ్చి నాటుకున్న మునిపే ఎరువులు ఏమన్నా వేసుకోవాలా?
ఎరువులు ఏం లేదు సార్, అవసరం లేదు సార్. నాటినాక మామూలుగా అంటే దుక్కిలో అయితే పేడ ఎరువు కానీ లేదంటే గొర్రెల ఎరువు కానీ లేదు కోడి పెంట ఇట్లాంటివి చేసుకోవచ్చు. లేదనుకునేట్టుకుంటే మొక్క ఇప్పుడు మనం మార్చిలో నాటుకున్నాం అనుకో సార్, జూలైలో కానీ జూన్లో కానీ ఎండ కొద్దిగా తగ్గిపోతుంది, గాలి మళ్ళినాక కోడి పెంట వేసుకుంటే కన్నా అప్పటికి దగ్గర దగ్గర ఒక 4 ఫీట్లు అట్లా వచ్చింటుంది. కోడి పెంట వేసుకునే బాగానే మంచిగా ఉంటుంది సార్. అప్పుడు
ఇప్పుడు కోడి పెంట అని చెప్తున్నారు, మీకు దొరుకుతూ ఉందా మీ ఏరియాలో?
అక్కడ నుంచి వస్తుంది సార్, చిత్తూరు కానీ కోయంబత్తూరు కానీ ఇటు సైడ్ నుంచి వస్తుంది, తెప్పించుకోవాల్సిందే సార్.
తెప్పించుకోవాలా? అందాజుగా ఎంత ఉంటుంది రేటు?
ఒక 13 టన్నులు వచ్చేసి 40,000 రూపాయలు సార్ అన్లోడ్తో కలిపి
తీసుకొస్తే సరిపోతుంది.
సార్.
అంటే కోడిపెంట మామూలుగా హీట్ అంటారే.
దీనికి సెట్ అయిపోతుంది సార్ అరటికి అయితే కన్నా. అంటే జూలైలో మనం నాటితే కన్నా అటు నుంచి చల్లదనం వస్తుంది, సరిపోతుంది సార్. గొర్రె హీట్ కావాలి సార్ కొంత ఉడుకు కానీ గొర్రెలేరు కానీ ఇది కానీ అవసరం
ఇంకోటి ఏమంటే అప్పుడు వర్షాలు కూడా వస్తుంటాయి కాబట్టి బాగా ఇదైపోతుంది, ఇబ్బంది అయితే లేదు.
లేదు సార్.
సరే రామేశ్వర రెడ్డి గారు, ఇప్పుడు అరటి రైతు సోదరులకు రావడానికి అంటే మనకి 9.5 నుంచి 11 నెలల మధ్యలో వచ్చేస్తుంది. అంటే మనం కాలాన్ని బట్టి లెక్కేసుకుంటున్నాం అనుకోండి.
వచ్చేస్తుంది.
ఇప్పుడు నీటి తొడులు అనేటివి ముందు నుంచే ఇస్తూ ఉండాలన్నా, మధ్య మధ్యలో పెంచాలన్నా తగ్గించాలన్నా?
లేదు సార్, ఎండల కాలమే పెంచాలి. ఇప్పుడు మార్చి ఏప్రిల్ మేలోనే పెంచుకోవాలి, మళ్ళీ వచ్చేసి తగ్గించుకోవాలి. మళ్ళీ వచ్చేసి చలికాలం వచ్చినప్పుడు పూర్తిగా తగ్గియాలి సార్. 3 రోజులు కూతురు కానీ అట్లా ఇచ్చుకుంటూ రావాలి మన అవసరాన్ని బట్టి. లేకుంటే ఎక్కువ చికిటాకు తెగులు, మామూలుగా అరటికి మచ్చ తెగులు ఇట్లాంటివి వచ్చేదానికి ఎక్కువ ఆస్కారం సార్.
మచ్చ రావడానికి అవకాశం ఉంది. కలుపు వస్తూ ఉంటుందా?
వస్తుంది సార్.
ఎంతవరకు వస్తుంది?
యాక్చువల్గా ఇప్పుడు అంటే మార్చిలో నాటిన మొక్కకైతే కన్నా జూన్ వరకు వస్తుంది సార్. మళ్ళా చెట్లు పెద్ద అవుతాయి కాబట్టి మళ్ళీ రాదా, వచ్చేదానికి అవకాశం ఉండదు.
మరి ఏ విధంగా నివారించుకుంటున్నారు?
మళ్ళీ ఫస్ట్ మనం స్టార్టింగ్ నాటేటప్పుడే మనం పడతాయి అనుకుంటే స్టాంపు స్ప్రే చేసి కలుపు మందు సార్.
కలుపు మందులు.
నాటే ముందరకు ఒక రోజు నీటి తడి మనం ఇస్తాం అనుకున్న రోజు స్టాంపు కొట్టి నీటి తడి ఇచ్చినాం అనుకో సార్, దగ్గర దగ్గర ఒక 20 రోజులు రాదు. మళ్ళీ మధ్యలో ఒకసారి తీపించుకోవాల్సిందే, అంతర్సేద్యం చేసుకోవాల్సిందే సార్. చిన్న ట్రాక్టర్తో కానీ లేకుంటే కల్టివేటర్తో కానీ ఎద్దులతో కానీ మధ్యలో సేద్యం 2 మాటలు చేసుకుంటే మంచి గ్రోత్ కానీ బాగుంటుంది.
సరే రామేశ్వరరెడ్డి గారు, అంతర్సేద్యం చేయాలంటే మనకు విడుతు అంటే కొద్ది గ్యాప్ అనేది ఉండాలి కదా, నాటేటప్పుడే అంత గ్యాప్ ఇస్తారా?
ఇడుస్తాం సార్. మామూలుగా 6 అడుగులు అయితే మధ్యగా ఉంటుంది సార్, సరిపోతుంది. ఇప్పుడు ఈ మధ్య 5.5 5.5 పెడుతున్నారు కానీ 5.5 బదులు 5 × 6 లేదంటే 5.5 6 అట్లా పెట్టుకునేది మేలు. ఇంకా కొంతమంది ఇంకా 7 కానీ పెడతారు. 7 పెడితే మంచిగానే ఉంటుంది సార్, బాగుంటుంది.
అంటే గాలి వెలుతురు కూడా బాగా వస్తుంది. ఇప్పుడు చెట్టుకు చెట్టుకు మధ్య ఎంత దూరం పెడతారు?
5.5 5.5 పెడుతున్నారు సార్. ఇప్పుడు 5 5.5 6, ఇంతమంది 5 × 7 కానీ పెట్టేవాళ్ళు ఉన్నారు సార్. అట్లా 5.5 6 అయితే కన్నా సేద్యం కానీ బాగుపడుతుంది సార్.
5.5 6 అట్లా పెట్టుకుంటే ఇప్పుడు మీరు చెప్పిన విధంగానే కల్టివేటర్తో చేసుకోవచ్చు, చిన్న ట్రాక్టర్తో కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, ట్రాక్టర్తో కానీ చేసుకోవచ్చు,
ఇప్పుడు కలుపు అంటే మామూలుగా కూలీలనే పెట్టి కాకుండా మీరు యంత్రాలతోనే రెడీ చేసుకుంటున్నారు.
చేసుకోవచ్చు సార్. కూలీల ఖర్చు తగ్గుతుంది సార్, నేను తగ్గుతుంది.
కూలీల ఖర్చు తగ్గుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే ఇప్పుడు మందులు వాడుతున్నారో అంటే కలుపు మందులు, దాని నుంచి ఈ ప్రధాన పంట అరటికి ఏమి ఇబ్బంది లేదా?
లేదు సార్, ఇబ్బంది లేదు సార్. గ్లైపోసెట్ అనేది తక్కువ వాడాము సార్, దానికి అరటిలో వాడము. ఇంకోటి ఇది సార్, ఎమర్జెన్సీ అని వాడుతుంటారు సార్, వాడతాం సార్,
అలాంటివన్నీ వాడుతూ ఉన్నారు. ఇప్పుడు పిండి మితాలన్నీ ఇట్లాంటివన్నీ కొద్ది కలుపు మందులు వాడితే ఇబ్బంది అయితే లేదు. అంటే అవి పెద్దగా గాఢత ఉండవు, కలుపుకు మాత్రం నివారిస్తాయి,
ఇబ్బంది ఏం లేదు సార్. అంటే వీలైనంత సేద్యం చేసుకుంటాం, లేబర్తో కాని పక్షంలోనే అటువంటివి చేసుకుంటాం సార్.
చేసుకుంటారు. సరే రామేశ్వర రెడ్డి గారు, ఏ పంటలు తీసుకున్నా కొన్ని వైరస్లు తెగుళ్ళు వస్తూ ఉంటాయి మామూలుగా. అరటికి ఏమన్నా వస్తాయా మరి?
అరటికి వస్తాయి సార్ మొత్తం ఉండేది ఎక్కువ. అంటే మా కొత్త ఏగిలు, మా కొత్త సాగులు కాబట్టి కొద్దిగా చికిటాకు తక్కువే. పాత గదానాలు అయితే చికిటాకు ఎక్కువ వస్తుంది వర్షాలు వచ్చినప్పుడు.
సిగటాక మచ్చ తెగులు
మచ్చ తెగులు, చికిటాకు మచ్చ తెగులు. ఇంకా కాయకు కానీ మామూలుగా ఈ చిన్న చుక్కలు వస్తాయి సార్ డిసీజ్, దానిలో కానీ ప్రతి 10 రోజులకు ఒకరి మందు స్ప్రే చేయాల్సిందే సార్ మొత్తం ఉండేది.
మందు స్ప్రే చేసుకోవాలి. ఇప్పుడు మందులు అనేటివి ఎన్ని నెలల నుంచి మొదలు పెట్టాలా కొట్టడానికి?
కాయలు కొట్టడానికే సార్ మామూలుగా కాయ అంటే పువ్వు మొగ్గతో ఉన్నప్పుడు నుంచి స్టార్ట్ చేయాలి సార్. యాక్చువల్గా మనకు గవర్నమెంట్ సపోర్ట్ ఉండి కంపెనీ వాళ్ళు లాస్ట్ ఇయర్ ఏం చేసినారంటే మొగ్గతో ఉన్నప్పుడు ఫ్రూట్ కేర్కి వచ్చినారు సార్, ఎక్స్పోర్ట్ కావాలనుకున్న వాళ్ళు.
అవును,
ఆగస్టులోనో సెప్టెంబర్ అనుకుంటా సార్ ఆ మధ్య ఫ్రూట్ కేర్ అంటే మొగ్గ ఎప్పుడు స్టార్ట్ అయితే కన్నా మొగ్గకు ఇంజెక్షన్ తొడుగుతారు. తర్వాత ఇంతకుముందు కవర్లు తొడుగుతారు కానీ ఇప్పుడు కవర్లు తొడగడంలే కానీ ప్రతి 10 రోజులకు ఒకరి స్ప్రే అయితే చేస్తారు సార్ వాళ్ళు ఉండేది.
స్ప్రే చేస్తారు.
మొత్తం ఫ్రూట్ కేర్ సార్. ఈ సురికి కానీ అట్లా గవర్నమెంట్ సపోర్ట్ చేస్తే కానీ ఇంకా మంచిగా ఉంటుంది సార్ ఈ సంవత్సరం కానీ.
సరే రామేశ్వర రెడ్డి గారు, ఒకసారి అరటి పిలక తీసుకొచ్చి నాటిన తర్వాత ఆ పిలకతో ఎన్ని పంటలు తీసుకోవచ్చు?
3 పంటల వరకు ఇబ్బంది లేదు సార్.
3 పంటల వరకు. అంటే ఇప్పుడు ఫస్ట్ పంట మీరు పెడతారు, పెట్టిన తర్వాత ఎన్ని నెలల తర్వాత పిలక వదులుకోవాలి?
అంటే ఫస్ట్ పంట అయిపోయినా అంటే లాస్ట్ ఎండింగ్ స్టేజ్లో సార్. అంటే మనం హార్వెస్ట్ స్టార్ట్ చేసే ముందరగా పిలక వదులుకోవాలి సార్. అంటే మనకు నాటినాక 10.5 నెలల 11 నెలలకు వస్తుంది. 10.5 నెలలకు హార్వెస్ట్ స్టార్ట్ చేసే ముందర దీన్ని వదిలితే కన్నా మనం హార్వెస్ట్ కానీ దాదాపు ఒక తోట మనం అయిపోయేందుకు ఒక 2 నెలలు అట్లా టైం పడుతుంది సార్.
ఇది వచ్చేస్తుంది.
ఒక నెల నుంచి 2 నెలల వరకు అప్పుడిని
అప్పుడు ఇది వచ్చేస్తుంది.
ఇది కొంత వస్తుంది సార్. ఒక 4 ఫీట్లు అట్లా 3 ఫీట్లు వస్తుంది. ఇంకా తర్వాత హార్వెస్ట్ అయిపోయిన నుంచి గ్రోత్ బాగా తొందరగా వస్తుంది సార్. ఇంకా
ఇప్పుడు రెండవ పంట తొందరగా వచ్చేస్తుంది. అప్పుడు పెట్టుబడి కూడా తగ్గుతుంది.
తగ్గుతుంది సార్ పెట్టుబడి.
ఎందుకంటే
మొక్క ఖర్చు ఉండదు, ఈతా ఖర్చు ఉండదు, ముందే ఉంటాయి, సదవలుగా తక్కువే ఉంటాయి సార్.
డ్రిప్ అన్నీ ముందే ఉంటాయి.
మెయింటెనెన్స్ కానీ కొద్దిగా తక్కువే సార్.
సరే రామేశ్వర రెడ్డి గారు, ఏదైతే ఫస్ట్ పంట వచ్చిన దిగుబడి రెండో పంట మూడో పంటకు రావడానికి అవకాశం ఉందా లేదా?
ఫస్ట్ పంట ఉండేంత క్వాలిటీ రెండో ఒకటి ఉండదు సార్. ఫస్ట్ పంట ఎక్స్పోర్ట్ వాళ్ళు పోతారు, రెండో పంట ఎక్స్పోర్ట్ వాళ్ళు రారు సార్. మామూలుగా లోకల్ మార్కెట్, ఢిల్లీ మార్కెట్ కానీ ఇటువంటి మామూలు బెంగళూరు, కలకత్తా ఇట్లా ఇటు సైడ్ పోవాల్సిందే. ఎక్స్పోర్ట్ అయితే పోవు సార్.
సరేనండి, ఇప్పుడు చెట్టు పెరుగుతూ ఉంటుంది. ఒక గెల అనేది అందాజుగా ఎన్ని కేజీలు రావడానికి అవకాశం ఉంది
సరే, మామూలుగా 20 నుంచి 35-40 కేజీల వరకు కానీ వచ్చేటి ఉన్నాయి సార్ గెల.
గెల?
యావరేజ్గా వచ్చేది 20, 25, ఎక్కువ 30 మధ్యలో ఉంటుంది సార్ ఎక్కువ ఉండేది.
మరి ఆ గెల అంతా మొయ్యాలంటే చెట్టు అనేది కాండం బాగా తయారు కావాలి కాబట్టి పోషకాలు బాగా అందించాలి.
బాగా అందియాలి సార్ స్టార్టింగ్ నుంచి.
అంటే డ్రిప్ ద్వారా ఏమైనా మందులు వేస్తారా?
సార్ స్టార్టింగ్ నుంచి డ్రిప్ ద్వారా మందు అందియాల్సిందే సార్. న్యూట్రియంట్స్ అందియాల్సిందే. స్టార్టింగ్ డ్రిప్ మందు ఎన్పికేలు మధ్యలో అంటే పొట్ట దశలో ఉన్నప్పుడు ఒక తూరి 3 నెలలకు ఒక తూరి ఎన్పికేలు మొత్తం అంతా పట్లే అంటే యాప చెక్క కానీ ఇటువంటి ఒత్తిడి భూమిలో పెట్టాలా సార్ 3 నెలలకు. తర్వాత 6 నెలలకు ఒత్తిడి పెట్టాలా, 8 నెలలకు ఒత్తిడి పెట్టాలా, 3 మాటలు పట్లేజర్ పెట్టాలా సార్. ఇంకా డ్రిప్ మందు అయితే ప్రతి 3 రోజుల నుంచి 4 రోజులకు 5 రోజుల లోపు ఒత్తిడి వదలాల్సింది సార్.
వదులుతూ ఉండాల్సిందే.
బోరాను, న్యూట్రియంట్స్ మంచి
మంచి మంచి పోషకాలు అందిస్తే చెట్టు బాగా పెరుగుతుంది.
సార్
ఇప్పుడు అంత 30 కేజీలు బరువు మోసేంత శక్తి వస్తుంది దానికి. మామూలుగా ఏమవుతుందంటే రామేశ్వర రెడ్డి గారు, ఈ గాలి దీనిల వల్ల మరి అవి పడిపోకుండా ఏమన్నా ఊతం పెట్టుకోవాలన్నా?
కట్టుకోవాల్సిందే సార్. మామూలుగా తాళ్ళు పోట్లు పెట్టుకోవాలా. మాదే సార్ మార్చిలో పెట్టుకుంటే కన్నా డిసెంబర్కి వస్తాయి, పోట్లు అనేవి తక్కువ పడతాయి. ఈ దాకా పెట్టుకోవాలి సార్ మార్చిలో నాటుకున్న వాళ్ళు. ఏప్రిల్లో నాటుకున్న వాళ్ళకు పోట్లు కొద్దిగా ఎక్కువ పడతాయి సార్. మార్చిలో నాటుకున్న వాళ్ళకు 2000 చెట్లకు ఒక 300 పడతాయి అనుకో సార్. ఏప్రిల్లో నాటుకున్న వాళ్ళకు 600 పడతాయి సార్ డబ్బులు. ఇంకా మేలో నాటుకున్న వాళ్ళకు 800 పడతాయి.
డబుల్
జూన్లో నాటుకున్న వాళ్ళకు ఇంకా ఎక్కువ పడుతుంది. ఎన్ని మొక్కలు ఉంటే అన్ని పోట్లు పెట్టుకోవాల్సిందే సార్.
పెట్టుకోవాల్సిందే. అంటే ఇప్పుడు నాటుకునే దాన్ని బట్టి అక్కడ పెరుగుతూ ఉంటుంది.
పెరుగుతుంది.
ఇప్పుడు మీరు ఏర్పాటు చేసుకుంటేనే అది నిలబడుతుంది, లేకపోతే కష్టం అవుతుంది. ఎందుకంటే గాలికి చాలా ఇబ్బంది కదా,
కష్టం అవుతాయి. ఇప్పుడు మార్చిలో నాటుకున్న వాళ్ళకు ఈతాకు సమస్య అంటే ఎండలకు సమస్య ఉంటాయి. జూన్లో నాటుకున్న వాళ్ళకు ఇప్పుడు ఎండల సమస్య ఉండదు, మొక్క తొందరగా వస్తుంది. లాస్ట్లో వచ్చే హార్వెస్ట్ టైంలో దానికి గాలులు ఉంటాయి సార్, అకాల వర్షాలు
గాళ్ళు ఉంటాయి, దానికి భూతం పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి,
ఇప్పుడు పెట్టే పెట్టుబడి అప్పుడు పోతుంది.
పోతుంది సార్. అది సార్.
సరేనండి, మీరు బాగానే పండిస్తున్నారు అరటి. మేము కూడా వచ్చి చూసాం మీ తోటలో, మంచిగా గెలలు కూడా వచ్చాయి. మరి ఎక్కడికి మార్కెట్ చేస్తారు?
అదే సార్, ఈ సంవత్సరం అంతా మామూలుగా వాళ్ళకు ఎక్స్పోర్ట్ వాళ్ళే తీసుకున్నారు సార్, కంపెనీ వాళ్ళే దాదాపు 70-80% కంపెనీ వాళ్ళే తీసుకున్నారు సార్.
కంపెనీ వాళ్ళకి ఇచ్చేశారు,
మిగతాటి లాస్ట్లో కొద్దిగా ఉండేటి ఒక 20 టన్నులు అట్లా సార్ ఢిల్లీ మార్కెట్కి పోయినాయి సార్.
ఢిల్లీ మార్కెట్కి వేసేసారు. మీకు బాగానే దిగుబడిలో ఆదాయం వచ్చిందా?
ఈ సంవత్సరం అంటే ఆ టైంలో మంచి రేటు ఉన్నది, రైతులకు గిట్టుబాటు అయింది సార్. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే కన్నా కొద్దిగా తగ్గింది సార్ రేటు, బాగా రైతులకు గిట్టుబాటు లేదు.
ప్రస్తుతం అయితే రేటు తగ్గింది, మీరు అమ్మినప్పుడైతే రేటు బాగుంది, బాగుంది కాబట్టి బాగా వచ్చింది.
మంచి రేటు ఉన్నాయి సార్. సార్, కంపెనీలు ఉన్నంత వరకు రేటు బాగానే ఉంటుంది సార్. అంటే రైతుకు ఇబ్బంది లేకోకుండా ఉంటుంది. ఒక టన్ ఒక వండి ఇవ్వాలంటే 8,000 రూపాయలు ఖర్చు వస్తుంది సార్ ఫస్ట్ క్రాప్. సెకండ్ కోల్ అయితే అంత రాదు, కానీ ఫస్ట్ కోలకు ఒక టన్నుకు 8,000 రూపాయలు యావరేజ్గా మనం 20 టన్నులు వండేయగలుగుతాం సార్.
ఒక టన్నుకి 8,000 యావరేజ్గా
అంటే 1,50,000 దగ్గర దగ్గర ఒక ఎకరాకు ఖర్చు వస్తుంది సార్.
ఖర్చు వస్తుంది. మీరు ఎన్ని ఎకరాల్లో పెట్టారంటే పెంచుకుంటూ పోతున్నారు.
పెంచుకుంటూ పోతున్నాం సార్.
ఇప్పుడు మీకు దిగుబడుల ఆదాయం బాగుంది కాబట్టి ఈసారి కూడా ఇంక ఎక్కువ పెడుతున్నారు.
పెట్టాను సార్.
బాగుందండి రామేశ్వర రెడ్డి గారు. మీరు అంటే తొందరగానే వ్యవసాయ రంగంలోకి వచ్చి మీకున్న పొలంలో ఏమేమి పంటలు సాగు చేసుకున్నారు, ముఖ్యంగా అరటి పంటను ఏ విధంగా సాగు చేసుకున్నారు, సాగు చేసుకోవడంలో ఎలాంటి పద్ధతులు పాటించారు, ఆ పంటను ఎక్కడ ఏ విధంగా మార్కెట్ చేసుకున్నారు, ఆ పంట మీకు ఏ విధంగా ఆదాయాన్ని సమకూర్చిందన్న విషయాలు చాలా వివరంగా తెలియజేశారు. నమస్కారం అండి.
నమస్కారం సార్.